హాయ్ అండి, ఆఫ్టర్ డెలివరీ డే ట్వెల్వ్ అండి ఈరోజు. ఇగోండి కాపడానికి అయితే ఆవిడ వచ్చింది. కాపేసినాక మా చిన్నోడికైతే ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా పడుకోబెట్టేసానండి. పాలు అవి పట్టేసి ఇంకా పడుకున్నాడు.
ఈలో
ఈలోగైతే నేను బ్రష్ అవి చేసుకుని మొహం అయితే కడుక్కున్నానండి. ఇంకా ఆకలేస్తుంది అనేసి టిఫిన్ అయితే చేసేసానండి.
ఇంకా
టిఫిన్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. స్నానం అది చేసుకుని బొట్టు అది పెట్టుకుని రెడీ అయిపోయాను. ఇంకా మా అమ్మాయి అయితే ఈలోగా డ్యూటీకి టైం అయిపోతుందని తినేసి బట్టలు అవన్నీ ఉతికేసి వెళ్ళిపోయిందండి.
డ్యూటీ
ఇంకా నేనైతే గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక దగ్గర అయితే వేసానండి తోమడానికి అనేసి. ఈలోగా బట్టలు అవన్నీ ఉతికింది కదా, ఆ బట్టలు అయితే ఆరబెడదామని ఆరబెట్టానండి. చాలా బట్టలు అయితే ఉతికిందండి ఈరోజు, చాలా ఎక్కువైతే అయిపోయాయి బట్టలు. ఇంకా పెద్దవన్నీ డాబా మీద అయితే వేసాం, చిన్నవన్నీ కిందన కిందనైతే తాడు మీద అయితే వేసానండి. ఇంకా మా అమ్మ ఈరోజు వంట అవన్నీ చేసే డ్యూటీకి పనికైతే వెళ్ళిపోయిందండి. ఇంకా ఈలోగా మా హిమ్ము నాన్న అయితే వచ్చాడు. వాళ్ళ మా అత్తయ్య అయితే తీసుకుని వచ్చారండి వాడిని.
ఇంకా
చూడండి, వీడియో తీస్తున్నాను చూడరా అంటే ఎలా చూస్తున్నాడు, నన్ను ఇన్ని రోజులు వదిలేసావా నాన్నమ్మ దగ్గర అన్నట్టు చూస్తున్నాడండి.
ఇంకా
వాడికి మధ్యాహ్నం అయితే అన్నం పెట్టేసి ఇంక నేను కూడా తినేసానండి. తినేసినాక ఈవినింగ్ అయితే చూడండి బట్టలన్నీ తెచ్చేసానండి. ఆరిపోయాక ఎన్ని బట్టలు అయితే అయిపోయాయండి, అవన్నీ మడత పెడదామని తీస్తున్నాను. ఇంకా మా చిన్నోడు పెద్దోడు పడుకున్నారు. ఇంక పడుకునేలోగా పనులు అయితే చేసుకుందామని చేస్తున్నానండి. గిన్నెలన్నీ తోమడానికి వేసాను, అవన్నీ తోమేసి బట్టలన్నీ మడత పెట్టేశానండి.
ఇంకా.
ఎక్కడొక్కడ సర్దుకున్న తర్వాత మా పెద్దోడైతే లేచాడండి. లేచిన తర్వాత వాడికి స్నానం చేపించేసి ఇంకా ఆడుకుంటానంటే ఆడుకుంటున్నాడండి. బుక్ తీసి చదువుకుంటున్నాడు చూడండి ఎంత చక్కగా. ఇంకా వాడికైతే నైట్కి అన్నం పెట్టేశానండి. పెట్టేసి నేను కూడా తినేసి ఇంకా పడుకున్నామండి. అంతే. వీడియో లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.